ఆకలేస్తాను అందరికీ. మీ అందరి ప్రేమ అభిమానం చూసి నాకు కడుపు నిండిపోయింది. తెలుగు జాతికి వందనం, తెలుగు మాందకు అభివందనం, తెలుగు యువతకు శుభాభివందనం, ఆడపడుచుల ప్రేమ అనురాగాలకు శుభాభివందనం. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా, మీరు న్యూజిలాండ్లో ఉన్న, భారతదేశంలో ఉన్న, ఎక్కడున్నా మనందరూ తెలుగు జాతి ఒకటేనన్నా. మన తెలుగు తేజం, మన తెలుగు పౌరుషం, మన తెలుగు గుండె చప్పుడు, మనన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 75వ సినీ వజ్రోత్సవ కార్యక్రమంలో చేస్తున్నందుకు ఆక్లాండ్ న్యూజిలాండ్ వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ శతకోటి వందనాలు. మరి ఈ పండుగ వేళలో మీతో భాగస్వాములు మేము పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మీతో వారు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంత ప్రయాణం చేసింది మేమంటే మర్చిపోయాం, సప్త సముద్రాలు దాటి వచ్చాం. నేను ఎంత కష్టపడి ఐకమత్యంతో ఉంటూ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం మొదలుపెట్టే ముందు తల్లి తండ్రి గురుదైవం తలుచుకోమంటారు. మా నాన్నగారిని కని పెంచి పెద్ద చేసి మంచి భవిష్యత్తు చూపించిన మా నాయనమ్మ వెంకటరామ గారైతే మా అన్నగారిని 1949 నవంబర్ 24న మన దేశం చిత్రం ద్వారా 70 సంవత్సరాలు మన చిత్రం ద్వారా వారు వెండితెర పరిచయం చేసింది సినీ నిర్మాత కృష్ణవేణమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ వారికి శతకోటి వందనాలు తెలుసు. వారు మొన్నే అంటే మొన్న ఫిబ్రవరిలో కూడా అండి వారు కాలం చేశారు. 102 సంవత్సరాలు ఆవిడకి చనిపోయారు. వారు ఎక్కడున్నా వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుతున్నాను. వారి కుటుంబానికి చాలా రుణపడి ఉన్నాం. మేమే కాదు, మన తెలుగు జాతి మొత్తం ఆవిడ చాలా రుణపడి ఉందండి. ఎందుకంటే అంత మహానుభావుని వెండితెర పరిచయం చేసినందుకు మన తెలుగు జాతిని ముందు తీసుకొచ్చిన వ్యక్తి మన NTR. కాబట్టి మన తెలుగు జాతి మొత్తం ఆవిడ బాగా రుణపడి ఉన్నాం కృష్ణవేణి గారు. ఇక మన Anna NTR వారి గురించి ఏం మాట్లాడుతాం, అందరు మాట్లాడారు. ఎంత మాట్లాడినా తక్కువ తనివి తీరదు. కాబట్టి నేను నాకు వీసీ ఇచ్చాను, ఇక్కడ ఉంటాను.
అంత చరిత్ర ఉందని వారి గురించి చెప్పాలంటే సమయం సరిపోదు. ఆయన ఒక మహాపురుషుడు, యుగపురుషుడు, కళామతల్లి వరాల బిడ్డ, ఈ శకానికి మహాపురుషుడు మన అన్న ఎన్.టి.ఆర్. వారి చలనచిత్ర సీమ ఉండగా ఓ నటుడు ఎన్నో చరిత్రలు చిత్రాలు చేశారు ఆయన. సాంఘికం, జానపదం, పౌరాణికం మరైనను ఎవరు చేయలేనని పాత్రలు 50కి పైగా నిజ జీవిత పాత్ర పోషించే ఏకైక నటుడు మన అన్న ఎన్.టి.ఆర్. ఇక వారు సినీ రంగంలో ఉండగానే సమాజం ఎన్నో సేవలు అందించాడు ఆయన. ఉదాహరణకి ఇటు రాయలసీమ ప్రాంతానికి కరువు వచ్చినప్పుడు, కోస్తా ప్రాంతం అంతా వరదలతో కొట్టుకుపోయినప్పుడు, అలాగే ఇండో చైనా యుద్ధం జరిగినప్పుడు వారు కూడా NTR మా నాన్నగారు కూడా సైనికుడు వేషధారణ పోషించి వారు పలు ప్రాంతాలు నాటకాలు వేసి నాటకం నుండి వచ్చిన విరాళాలను అప్పుడు భారతదేశ ప్రభుత్వాలు ఇవ్వడం చేయడం జరిగింది నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద. ఇలా మన సినీ రంగంలో ఉండగానే, నటుడుగా ఉండగానే ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ఇందాక జనార్దన్ గారు అన్నట్టు వారు అగ్రస్థానంలో ఉంటూ ముందుకెళ్తున్న వేళ, ఎన్నో సినిమాలు ఆయన రికార్డులు ఆయన బద్దలు కొట్టుకుని ముందుకెళ్తున్న వేళ, ఇంకో పక్క మన తెలుగు జాతి ఆత్మగౌరవానికి భంగం కలిగి ఉంటుందని, అన్యాయం జరుగుతుందని హేళనగా చూడటంతో గుర్తింపు లేకపోవడం మళ్ళీ మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పునర్జీవింపజేయాలి, గుర్తింపు తీసుకుని నేను తెలుగుని, తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీ రాజకీయ పార్టీ పెట్టి 9 నెలలు తిరిగినప్పుడు మన తెలుగు ప్రజలు వారిని మన తెలుగుదేశం గెలిపించి వారిని అత్యంత మెజారిటీ గెలిపించి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. మరి వాళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలు ఎన్నెన్నో సేవలు అందించారు మన NTR. పేదపాటి పెన్నిధిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరులకు దన్నుగా, తెలుగింటి ఆడపడుచు అండగా నిలబడి ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. అలాగే సంక్షేమ పథకాలు ఎన్నెన్నో సంక్షేమ పథకాలు అందించిన ఏకైక కథానాయకుడు NTR. వారు అందించిన సంక్షేమ పథకాలు ఇవాళ కూడా యావత్ ప్రపంచమంతటా, మన దేశంలో యావత్ ప్రపంచమంతటా వారి వారి సంక్షేమ పథకాలు వేరు వేరు పేరిట అమలవుతున్నాయి. కాబట్టి సంక్షేమ పథకాలు మూల కారకుడు కథానాయకుడు మన నాన్న NTR. అలాగే అన్నదానం కన్నా మించిన దానం లేదని పాటించాడు ఆయన. 1985లో తిరుమల తిరుపతి దేవస్థానంపై ఉచిత అన్నదానం కార్యక్రమం ప్రవేశపెట్టి ప్రారంభించి మొదలుపెట్టి మా నాన్న NTR. అలాగే తెలుగు భాష కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం చేయడం జరిగింది. ప్రభుత్వ వాహనాలపై, ప్రభుత్వ కార్యాలయ పట్టాలపై తెలుగు సువర్ణాక్షరాలతో ఉండాలని చేపట్టింది మా నాన్న NTR. నేను ప్రతి చోట వెళ్ళి చోట చెప్తున్నాను. మన పెద్ద మంచి గర్వకారణం ఏంటంటే, నేను మన లాస్ట్ ఇయర్ నవంబర్లో అమెరికాకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మన గర్వకారణం ఏంటంటే, Telugu has been recognized as 20th most spoken language అండి అమెరికాలో. ఇదంతా చాలా మనకి గర్వకారణం. అంటే ముఖ్య పాయింట్ ఏంటంటే, భారతదేశం ఎన్ని భాషలు ఉన్నా తెలుగు భాష ఒక భాషే ఐడెంటిఫై అయింది. ఇదంతా మనకు చాలా గర్వకారణం. ఇంకోటి, డాలస్లో, టెక్సస్ అని స్టేట్ డాలస్ సిటీ ఉంది. డాలస్లో తెలుగు భాష is been offered as a second language అండి. ఇది ప్రభుత్వ స్కూల్కి మనం ఆఫర్ చేస్తాను. ఇది చాలా గర్వకారణం. ఇలా వారి గురించి చెప్పుకుంటూ పోతే ఎందుకంటే సమయం సరిపోతుంది, జన్మ సరిపోతుంది. మరి వారి బిడ్డగా నేను జన్మించి అన్ని అదృష్టం భావిస్తున్నాను. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంత కాలం వారి రామనామం చరిస్తున్నానని మరి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు, అలాగే ఈ సమావేశం అరేంజ్ చేసిన కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరణం లేని జన్మ NTR. జై NTR, జై తెలుగుదేశం.